హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ డైలీ సీరియల్ నోటిఫికేషన్ రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెలైకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపప్గా ఉండబోతుంది మరి గగన్ భూమిల మధ్య ప్రేమ మరింత గట్టిపడనుందా అనుకోకుండా మరి గగన్ ముందు తన మనసులో మాట బయటపడిపోయిందా కొండంత ప్రేమ గుండెల నిండా దాచుకున్న భూమి ఒక్కసారిగా గగన్ ముందు మరి బయటపడిపోయిందా అంతులేని ఆనందంలో గగన్ మరి ఈ ఆనందం లైఫ్ లాంగ్ ఉండాలి అని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంకా నక్ ఇంకా అపూర్వ చాలా కంగారు పడుతూ ఉంటుంది నక్షత్ర ఇలా చేస్తుందని అసలు కలలో కూడా ఊహించలేదు ఏమే నక్షత్ర నీకేం తక్కువ చేశానే మహారాజు లాంటి సంబంధం తీసుకొచ్చి ఈ ఇంటికి మహారాణిని చేయాలి అనుకుంటే ఆఫ్టర్ ఆల్ ఆ గగన్గాడి ప్రేమలో పడతావా అసలు నువ్వు మనిషివేనా చూడు ఏం చేస్తున్నావో అర్థం కాకుండా పోతుందా ఆ గగన్గాడిని చూసి రూమ్లోకి లాక్కెళ్ళడం ఏంటి వాడిని ముద్దు పెట్టడం ఏంటి అసలు నిన్ను నేను ఎలా పెంచాను నువ్వు ఎలా తయారయ్యా నీకు మామూలుగా లేదు నా చేతిలో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ఈ లోపల పిన్ని చాలా కష్టపడిపోతూ ఉంటుంది లోపలికి బయటకి బయటకి లోపలికి తిరుగుతూనే ఉంటుంది ఇహ తను చేసి చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ అంటారు కదా అలా చేతులారా అపూర్వకి చెప్పిన ప్లాను రివర్స్ కొట్టి పిన్నిని తాగటంతో జ్యూస్ మరి వచ్చే నీరసం అయిపోయి లోపలికి బయట తిరుగుతూనే ఉంటుంది ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ వస్తుంది ఏంటి పిన్ని ఇంకా నువ్వు ఇక్కడే ఉన్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే ఏంటమ్మాయి నీకు అసలు ఏమన్నా అనిపిస్తుందా కనీసం నీకు చెప్పిన సలహా ప్రకారమే కదా నాకు ఇలా అవుతుంది దీన్ని విరుగుడికి ఏదైనా తీసుకొచ్చి ఇవ్వచ్చు కదా ఇలా లోపలికి ఇంట్లో తిరగలే చచ్చిపోతున్నాను అసలు ఏమని ఊహించుకున్నాను ఏం జరుగుతుంది అని చెప్పేసి అమ్మ నాయన అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మరి ఇంకా పిన్ని ఇదిలా ఉండగా శరత్చంద్ర గారు అపూర్వ అపూర్వ అని చెప్పేసి ఇంకా మినిస్టర్ గారు అందరినీ తీసుకుని బయటికి వస్తారు రావడం రావడంతోనే అపూర్వ మొహం చూడటానికి ఒక రకంగా ఉంటుంది ఏంటి అపూర్వ అలా ఉన్నావు నక్షత్ర ఏది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు ఈ లోపల ఏంటి బావా ఆ గగన్ రావటం ఏంటి ఇదంతా మినిస్టర్ గారు గగన్ పిలవడమేంటి ఇప్పుడేం మాట్లాడు కపూర్వ మినిస్టర్ గారి ద్వారానే గగన్ వచ్చాడు ఇప్పుడు మనకి మినిస్టర్ గారితో చాలా పనులు ఉన్నాయి ఇప్పుడు కనుక మనం వాడితో ఏదన్నా విధిగా ప్రవర్తిస్తే మన బిజినెస్లకే ప్రాబ్లం అయిపోతుంది దయచేసి కొంచెం పట్టు ఈ ఫంక్షన్ అయ్యేంత వరకు అసలు వాడి మొహం చూడలేకపోతున్నాను అసలు వాడేలా వచ్చాడో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటాడు శరత్ చంద్ర ఇంకా ఇదిలా ఉండగా శారద కంగారు పడిపోతూ ఉంటుంది వీడేంటి త్వరగా రారా అంటే ఇంటికి వచ్చి నాకు అన్ని విషయాలు చెప్తానంటాడు అసలు ఆ నక్షత్ర బర్త్డేకి వెళ్ళడం ఏంటి ఏంటి మమ్మీ నక్షత్ర బర్త్డేకి అన్నయ్య వెళ్ళడం ఏంటి ఓ పక్కన భూమి అంటే ఇష్టపడుతున్నాడు కదా భూమికి ఐ లవ్ యూ చెప్పాలని చెప్పేసి అనుకుంటున్నాడు అక్కడ భూమిని కలవడానికి వెళ్ళుంటాడేమో నక్షత్ర బర్త్డేకి అయితే మాత్రం వెళ్ళడు అని చెప్పేసి అంటుంది వాడేదన్నా అనుకోని కానీ ఆ శరత్చంద్ర చంద్ర ఆ అపూర్వ మామూలు వాళ్ళు కాదు వాళ్ళు ఫంక్షన్కి ఉండడం అంటే దినదిన గంట నూరేళ్ళు లాష్ లాగానే అసలు వీడు తెలిసి చేస్తున్నాడు నాకు నాకేం అర్థం కావట్లేదు పూర్ణి వచ్చేదాకా చాలా టెన్షన్గా ఉంది ఏం జరుగుతుందని అని చెప్పి గుండె దడగా ఉందమ్మా అని చెప్పి అనగానే నువ్వేం భయపడకమ్మా అన్నయ్య అంత తెలివి తక్కువ వాడేం కాదు అనుకున్నాడంటే తప్పకుండా సాధిస్తాడు నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి అంటుంది ఇంకా ఏమన్నా కానీ క్లాస్ మంచినీళ్ళు తీసిరా పూర్ణి అని చెప్పేసి ఆ కుర్చీలోనే కూలబడిపోతుంది శారద ఇంకా గబగబ మంచినీళ్ళు వెళ్ళి తీసుకొస్తుంది నీళ్లు తాగమ్మా వస్తాడమ్మా అన్నయ్య అని చెప్పేసి ధైర్యం చెప్తుంది ఇంకా ఇదిలా ఉండగా గగన్ భూమి ఒకరినొకరు అలా చూసుకుని ఉండిపోతారు ఏంటి అలానే చూసుకుని ఉండిపోతున్నావు నిజం చెప్పు అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉంటాడు ఇంకా ఇదిలా ఉండగా ఎక్కువైంది నాతో ఆడుకుంటున్నాడు పోనీలే మినిస్టర్ గారితో పాటు వచ్చాడు కాబట్టి వీడికి జ్యూస్ కలపాల్సి వస్తుంది ఎవరో ఒకళ్ళిస్తే తీసుకోడంట వీడు మామూలుగా లేదు రేపటి రోజున వీడి గనక కొంచెమైనా డౌన్ అయ్యామో అదపత్రాలను తొక్కేస్తాడు వీడి దగ్గర అస్సలు డౌన్ అవ్వకూడదు అని చెప్పేసి జ్యూస్ కలుపుతూ ఉంటుంది ఇంకా ఇదిలా ఉండగా గగన్ అలా వెళ్తూ ఉంటాడు వెళ్తూ ఉంటే నక్షత్ర వెంటనే తన రూంలోకి ఇలా లాగేసుకుంటుంది లాగంగానే గగన్ వచ్చి మంచం మీద పడిపోతాడు పడిపోగానే గగన్ మీదకి వెంటనే పైకి వచ్చి ఇంకా ఏంటి బాబా పుట్టినరోజుకి వచ్చిన వాడివి నాకు అనిపించకుండా మొత్తం బర్త్డే అంతా తిరిగేస్తున్నావు నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే కనుక నాకు ఐ లవ్ యూ చెప్పాలి చెప్పకుండా ఇండైరెక్ట్గా ఇలా నాతోనే చెప్పించుకుంటావా బాబా అనగానే నక్షత్ర నువ్వు ఇక్కడి నుంచి లే నీకోసం రాలేదని చెప్పినాను కదా మర్యాదగా లే అని చెప్పేసి అంటాడు మర్యాదగా ఏంటి బావా ప్రేమించుకున్న వాళ్ళ మధ్య మర్యాద ఉండదు ప్రేమే ఉంటుంది అని చెప్పేసి అంటుంది నేను నీకోసం రాలేదన్నాను కదా మరి ఎవరికోసం వచ్చావు బావా పోయి చెప్పు అనగానే అది నీకు అనవసరం అనగానే లేదు బావా నువ్వు నా కోసమే వచ్చావు ఆడేవారి మాటలకి అర్థాలే వేరులే అన్నారు ఒకసారి కవిగారు కానీ ఇప్పుడు మగవారి మాటలకి అర్థాలు వేరని చెప్పి అనుకోవాలి నా కోసం వచ్చావు కాబట్టి నా కోసం రాలేదని చెప్తున్నావు అలాగే నా కోసం ఏదైనా ప్రేమించానంటే ఇంకొకరిని ప్రేమించానని చెప్పి అనుకోవాలి అదే కదా బావా అనంగానే నువ్వేమన్నా అనుకో నీ కోసమైతే నేను రాలేదు నన్ను వదిలేయ్ అని చెప్పేసేసి అంటూ ఉంటే ఇంకా వదలకుండా వెంటనే బుగ్గ మీద కిస్ చేస్తుంది ఇంకా అసలు నువ్వు ఆడపిల్లవేనా ఇలా చేస్తున్నావు అనంగానే అవును బావా ఆడపిల్లనే కాబట్టి నువ్వు నచ్చావు కాబట్టి ఇలా చేస్తున్నాను అని చెప్పేసి అంటుంది అసలు నువ్వు మీ అమ్మ ఒక పద్ధతి లేకుండా పాట లేకుండా అసలు ఒక మనిషి ఇష్ట ఇష్టాంత సంబంధం లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారా ఏ లే అని చెప్పేసి అసహించుకుంటూ ఉంటాడు నువ్వేమన్నా చెప్పు బావా నిన్ను మాత్రం ప్రేమించి పెళ్లి చేసుకోకుండా ఉండను అని చెప్పేసి అంటూ ఉంటుంది అసలు మీకు అసలు మైండే లేదు అని చెప్పి విధిల్చుకుని అక్కడి నుంచి బయటపడతాడు ఇంకా గగన్ కానీ అప్పటికే అక్కడ మ్యాటర్ అంతా వినేసి చూసేస్తుంది పిన్ని గోరింటాకు పిన్ని ఇంకా చూసిన విషయాన్ని మరి అపూర్వ చెప్పకపోతే ఇంకా తనకి పిచ్చెక్కినట్టు అవుతుంది కదా అసలు వీళ్ళిద్దరి మధ్య ప్రేమ అభిమానమా అభిమానమా ప్రేమ మరి గగన్గాడికి ఇష్టం లేకపోతే నక్షత్రం పిలిచిన వెంటనే ఎలా ఏగేసుకుని వచ్చాడు వచ్చినవాడు మరి తనతో తను తీసుకెళ్ళి లోపల అలా పిలుస్తుంటే బయటకు రావాలి కదా అయినా వీళ్ళిద్దరి మధ్య ఏం నడుస్తుందో అమ్మకి చెప్తే పోలా అని చెప్పేసి అపూర్వ దగ్గరికి వెళ్తుంది అమ్మాయి అమ్మాయి అపూర్వ మామూలుగా లేదు మేటర్ పరిగెడుతుంది అని చెప్పి అనగానే ఏంటి పిన్ని ఏం మేటర్ ఉంటే అదేనమ్మాయి అది అనగానే పిన్ని నీతో నేను చచ్చిపోతున్నాను చెప్పాల్సిన చోట చెప్పవు చెప్పకూడని చోట ఎన్నో మాటలు మాట్లాడతావు అదే అదే అంటే ఏమనుకోవాలి అదేనమ్మాయి మీ అమ్మాయి నక్షత్ర వాడిని అభిమానం అని చెప్పి పిలిచింది కదా వాడేమో యాభై లక్షలు ఫండ్ ఇచ్చి మరీ ఇక్కడికి వచ్చాడు కదా నిజంగా అది అభిమానం కాదమ్మాయి ప్రేమే అని చెప్పాను కానీ ఏంటి పిన్ని నువ్వు మాట్లాడేది అవునమ్మాయి మీ అమ్మాయి మామూలుగా లేదు ఆ గగన్గాడు వెళ్తుంటే చేపట్టుకుని లోపలి లాక్కెళ్ళిపోయింది ఇంకా ఏం చేస్తుందో ఏం అర్థం కావట్లేదు అనంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ ఏంటి పిన్ని నువ్వు చెప్పేది నిజమా అనగానే నిజమా నిజమన్నారా నువ్వు చూస్తే ఊరేసుకుని చచ్చేదానివి నేను కాబట్టి తట్టుకున్నాను అనగానే పిన్ని నువ్వేం మాట్లాడుతున్నావ అర్థం కావట్లేదు అంటే నువ్వేం మాట్లాడుతున్నావు అర్థం కాలేదు అర్థం కాలేదని పెళ్లిదాకే వెళ్ళేటట్టుగా ఉందమ్మాయి ఆ గాడు వచ్చాడు కదా వాడికి ఏమాత్రం ప్రేమ లేకపోతే ఎందుకు వస్తాడు అది ఎందుకు నువ్వు ఆలోచించడం లేదు అక్కడే పప్పులో కాలేస్తున్నావు అని చెప్పి అనగానే నిజమే పిన్ని ఈ ఆలోచన నాకు రాలేదు వచ్చింది కాబట్టి నేను చూశాను కాబట్టి చెప్తున్నాను నీ కూతురు మామూలుగా లేదు కాబట్టి వాడిని ఎలాగని ఇక్కడ నుంచి తరిమి కొట్టే ప్రయత్నం చెయ్యి అని చెప్పి అనగానే ఏం చేయాలి ఏం చేయాలంటావేంటి ఈ జ్యూస్ ఎవరికి అంటే వాడికే అయితే వాడు గు వాడే తవ్వుకున్నట్టు వెంటనే ఈ జ్యూస్లో ఏదైనా కలిపి ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటట్టు చెయ్యి ఏం కలపాలి పిన్ని అని చెప్పి అంటుంది ఒక నిమిషం ఉండు అని చెప్పి లోపలికి వెళ్ళి మోషన్ ట్యాబ్లెట్ తీసుకొస్తుంది గోరింటాకు పిన్ని ఇంకా ఏంటి పిన్ని ఇది మోషన్ టాబ్లెట్లు ఒకటికి రెండు కలుపు పొట్ట చేత పట్టుకుని పరిగెత్తుతూ ఇక్కడి నుంచి పారిపోతాడు మనకింక ఏ డోకా ఉండదు అని చెప్పాను కానీ పిన్ని నీకు బ్రెయిన్ ఉంది నువ్వు ఆలోచిస్తావని నాకు ఇప్పుడు తెలిసింది చాలా థ్యాంక్స్ పిన్ని అని చెప్పి రెండు ట్యాబ్లెట్లు కలుపుతుంది ఆ రెండు ట్యాబ్లెట్లు కలిపిన తర్వాత ఇంకా రెండు కలుపుతావి ఏంటి రెండు రెండుకు నాలుగు కలుపు అప్పుడు కదా నేరసించి నేరసించి పడిపోతాడు ఏదన్నా అయిపోతే అవని పేడ విరగడైపోతుంది అదేంటి పిన్ని మినిస్టర్ గారి తరఫు నుంచి వచ్చాడు ఏదన్నా అయిపోతే నేను జైలుకి వెళ్ళాల్సి వస్తుంది అలా ఎందుకమ్మాయి మన కళ్ళ ముందే కదా మోషన్స్ అయ్యి పడిపోతాడు అప్పుడు ఎవరు నిన్నేందుకు అనుమానిస్తారు అని చెప్పి అనగానే సరే పిన్ని అని చెప్పి మొత్తం కలుపుతుంది కలిపిన తర్వాత అమ్మో ఈ జ్యూస్ నేను తీసుకుని వెళ్తే వాడికి అనుమానం వస్తుంది కాబట్టి నువ్వు తీసుకెళ్ళి ఇచ్చే పిన్ని తాగేస్తాడు అనంగానే నేనా నన్ను ఇవ్వడమా అమ్మో ఏదైనా తేడా కొడితే నేను బుక్ అయిపోతానేమో కదా అని చెప్పి అనుకుంటుంది సరేలే పెద్దదానివి కదా పిన్ని నువ్వు చేస్తే తీసుకెళ్తే తాగుతాడు వెలుపిని అని చెప్పేసి అంటుంది సరేలే ఇవ్వు తీసుకెళ్తాను అని చెప్పేసి తీసుకుంటుంది ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ అందరి అందరి దగ్గర వెళ్ళి చూస్తూ ఉంటాడు భూమి ఎక్కడుంది ఎక్కడుంది అని ఇంకా అందరినీ అడుగుతూ ఉంటాడు ఇక్కడ రెడ్ డ్రెస్లో ఒక అమ్మాయి వచ్చింది ఇటు వచ్చిందా అని చెప్పి అడిగేసరికి వాళ్ళు ముక్కును వేలేసుకుంటారు గగన్ మోహన్ చూడంగానే ఆశ్చర్యపోతారు ఇది ఎక్కడ ఈ మధ్య ఫంక్షన్లకి ఇలా కూడా వచ్చేస్తున్నారా అని చెప్పి అనగానే ఎలా వస్తారు అని చెప్పేసి అంటాడు కొంతమంది జెంట్లమెన్లా ఉంటారు కానీ మొహాల మీద లిప్స్ వేసుకుని వచ్చేస్తూ ఉంటారు ఇది ఎక్కడ ట్రెండో ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు చాలామందిని అడిగితే చాలామంది కూడా ముఖం వైపు విడ్డూరంగా చూస్తూ ఉంటారు ఇంకా పిన్ని గోరింటాకు పిన్ని కూడా ఈ జ్యూస్ తీసుకుని వచ్చి ఇంకా గగన్ని అక్కడ నుంచి ఉంటే అబ్బాయి గగన్ ఇదిగో ఈ జ్యూస్ తాగు అని చెప్పి మొహాన్ని చూసిన వెంటనే బుగ్గ మీద అలా లిప్స్ ఉన్న సింబల్ చూశాక ఆశ్చర్యపోతుంది అమ్మో ఇది మామూలు ఆడది కాదు మ్యాటరు అక్కడ దాకే ఉందనుకున్నాను ఏకంగా ముదుల దాకా వచ్చేసింది అసలు ఈ గగన్గాడు సిగ్గు లేకుండా ఆ మచ్చతోనే ఎలా తిరుగుతున్నాడు అసలు అందరు చూస్తారని కూడా భయం లేదు వీళ్ళిద్దరికీ అని చెప్పేసి ఇదిగో అమ్మాయి ఈ జ్యూస్ తాగు అని చెప్పేసి అంటుంది ఎవరు మీరు అని చెప్పి అడుగుతాడు గోరింటాకు పిన్నిని అపూర్వం జ్యూస్ అడిగేవంట కదా తీసుకొచ్చాను అని చెప్పేసి అంటుంది ఈ జ్యూస అపూర్వం ఏం కలిపింది ఏంటి అమ్మ బాబోయ్ వీడు మామూలుడు కాదు ఏం కలిపిందో కూడా తెలిసిపోయింది అంటే వీడు జీనియసే కానీ వీడితో తాగించాలి లేకపోతే ఓడిపోయినట్టు అవుతుంది అని చెప్పేసి అనుకుని గోరింటాగిపోయి తాగబ్బాయి అలసిపోయినట్టున్నావు కదా అనగానే పెద్ద వయసు వాళ్ళు ఫంక్షన్లో అటు ఇటు తిరుగుతున్నారు బోలెడని పనులు చేస్తున్నారు ఆవిడకి సపోర్టివ్గా ఉన్నారు కదా తాగండి మీరే తాగండి అని చెప్పేసి అనగానే లేదబ్బాయి నువ్వే తాగాలి ఒకటికి నాలుగు కలిపాం కదా అని చెప్పి బయటపడిపోతుంది ఏంటి ఒకటికి నాలుగా అదే నబ్బాయ్ నువ్వు ఒకటికి నాలుగు ప్రశ్నలు వేస్తుంటే సమాధానం చెప్పలేక చచ్చిపోతున్నాను అని చెప్పేసి అనగానే ఏదేమైనా పాపం జ్యూస్ తెచ్చారు గారికి ఇచ్చేస్తాను ఆయన తాగుతారు అని చెప్పి తీసుకెళ్ళిపోతుంటే వద్దు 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 మంత్రిగారికి వద్దు అని చెప్పి అంటుంది మరి గారికి వద్దంటున్నావు నీకు వద్దంటున్నావు నన్నే ఎందుకు తాగమంటున్నావు అనంగానే అది నువ్వే తాగాలి అబ్బాయి అని చెప్పేసి అనంగానే ఇదిగో చూడండి పిన్ని ఈ డ్రింక్ మీరు తాగితే తాగండి లేదంటే మేస్టర్ గారికి ఇస్తాను అప్పుడు ఏం జరుగుతుందో చూస్తాను అనగానే అంత నమ్మకం లేకపోతే నాకు ఇవ్వబ్బాయి నేను తాగుతాను అని చెప్పి దేవుడా నా చావుకు వచ్చింది ఇప్పుడు ఈ మోషన్స్ పట్టుకున్నాయంటే ఆ మోషన్లో ఇక్కడ అక్కడ ఉండలేక ఏం జరుగుతుందో ఏమో కానీ ఇక్కడ తప్పదు వీడి చేతుల్లో ఈ డ్రింక్ తీసుకుని తాగాల్సిందే అని చెప్పేసి మరి ఇంకా ప్రూవ్ చేసుకుందామన్న ఉద్దేశంతో ఆ కూల్ డ్రింక్ మొత్తం తాగేస్తుంది పి గోరిటాక పిన్ని తాగడం తాగడంతోనే పొట్లో తిప్పేస్తూ ఉంటుంది మోషన్కి వచ్చేటట్టు అనిపిస్తుంది అమ్మో నేను వెళ్తున్నాను అని చెప్పేసి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ అపూర్ దగ్గరికి వస్తుంది అపూర్వ పిన్ని ఆ డ్రింక్ ఇచ్చేస్తావా వాడు తాగేశాడా వాడికి మొదలైపోయాయా అమ్మయ్యా ఇప్పుడు ప్రశాంతంగా ఉంది వాడు వెళ్ళిపోతాడని చెప్పి అనగానే ఎక్కడ వెళ్ళిపోయాడు వాడేం వెళ్ళిపోలేదు ఆ డ్రింకు నా చేత తాగించాడు అదెలా ఎలా తాగావు పిన్ని అనంగానే ఒకటి నాలుగు తాగాను వాడికి తెలియకపోతే నీకు తెలీదా పొట్లో నాకు ఎలా ఉంటుంది అన్నది ప్రశ్నలు మీ ప్రశ్నలు వేస్తున్నావు అని చెప్పేసి గట్టిగా విరుచుకు పడుతుంది ఇంకా ఏంటి పిన్ని నువ్వు తాగావా అసలు ఎలా తాగావు పిన్ని వాడు తాగమంటే అక్కడి నుంచి పట్టుకొచ్చేయాలి కానీ ఇలాంటివి ఇలాంటివి చేసి సరి సరే వెళ్ళి పిన్ని అనంగానే ఎక్కడికి వెళ్ళాలి కడుపులో తిప్పుతుందన్నావు కదా పిన్ని అని చెప్పాను కానీ వెళ్తాను కానీ నీకు మాట చెప్తాను విను అని చెప్పి అనేసరికి అక్కడ భూమి కూడా గగన్ తప్పించుకుని అక్కడ చాటుమాటుగా వచ్చి అక్కడ నించుంటుంది ఇంకా ఏదో చెప్తుందని చెప్పి వెళ్ళడానికి వస్తుంది భూమి చూడమ్మాయి నీ కూతురు మామూలుది కాదు ఆ గాడికి ఏకంగా ముద్ద పెట్టేసింది అదేదో చూసుకో మ్యాటర్ దాకా వెళ్లకుండా అని చెప్పేసి వెళ్ళిపోతుంది ఇంకా భూమి ఆ మాట విన్న తర్వాత చాలా కోపంగా భూ నక్షత్ర ఇంత చేసిందా ఆయన ఈ నెల పెట్టించుకుంటాడు అసలు ఇద్దరికీ అయిపోయింది నా చేతిలో అని చెప్పేసి భూమి ఉగ్ర రూపంలో అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది ఇంకా అక్కడ గగన్ ఎదురు పెడతాడు గగన్ భూమిని చూశాక చాలా ఆనందంతో చాలా హ్యాపీగా భూమిని వెతికినందుకు కనిపించినందుకు చూస్తూ ఉంటాడు భూమి అలా పక్కకు తిరిగి ఉన్న గగన్ని బొగ్గ మీద చూసి షాక్ అయిపోతుంది అంటే ఏంటి దీని అర్థం ఇది ఇలా చేసిందా అయినా ఇతనింటి ఇలా ఇలా ఎందుకు ఒప్పుకున్నాడు అని చెప్పి అనేసరికి అక్కడ చాటుగా నక్షత్ర గమనిస్తుంది భూమి చూస్తుందా లేదానని ఏకంగా భూమి చూసేసరికి భూమికి బాగా కోపం వస్తుంది అసలు ఏమనుకుంటుంది ఇదే మనిషి అనుకుంటుందా పాపం అతనికి ఏమాత్రం తెలీదు తెలిస్తే అలా ఎందుకు నడుస్తాడు తెలియకుండానే ఇరికించేసిందనమాట దీని సంగతి మామూలుగా లేదు అని చెప్పేసి భూమి గగన్ను చూసిన తర్వాత సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది ఏ భూమి ఆగు ఆగు భూమి ఆగు అని చెప్పేసి వెనకాల వెంట పడుతూ ఉంటాడు ఇంకా భూమి మాత్రం నా చెయ్యి వదలండి అని చెప్పేసి విడిపించుకుని వెళ్ళిపోతూ ఉంటుంది ఏమైంది భూమికి అని చెప్పేసి అనుకుంటూ అక్కడ మిర్రర్ ఉండగానే మిర్రర్లో చూసుకుంటాడు గగన్ ఇంకా మిర్రర్లో బొగ్గ మీద అలా లిప్స్ సింబల్ ఉండేసరికి షాక్ అయిపోతాడు అమ్మ నక్షత్ర ఇంత పని చేస్తావా ఇప్పుడు భూమిని నన్ను చేసుకుంటుందిగా అని చెప్పి భూమి నువ్వు నన్ను అపార్థం చేసుకోవటం పక్కన పెడితే ఇప్పుడు నీళ్ళ చలనం ఎలా ఉంటుందో గమనించాలి ఒక అమ్మాయి నాతో క్లోజ్గా ఉంది అంటే నువ్వు తట్టుకోలేకపోతున్నావు అంటే నీకు నిజంగా నా మీద ప్రేమ ఉన్నట్టే నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్టే నాకు అర్థమైపోయింది అని చెప్పేసి అనుకుంటూ భూమిని ఫాలో అవుతూ ఉంటాడు భూమి ఇంకా నక్షత్రాన్ని వెతుక్కుంటూ వెళ్తుంది కదా నక్షత్ర ఎదురుపడుతుంది ఏయ్ భూమి ఏంటి అంత కోపం వచ్చిందా దేనికి నీకంత కోపం అని చెప్పాను ఆ కోపం ఎందుక రావే అని చెప్పి చేయి పట్టుకుని ఈడ్చుకుని రూమ్లోకి తీసుకెళ్ళిపోతుంది ఏ భూమి ఆగు ఆగు చెయ్యొదులు అని చెప్పేసి అంటుంటే కూడా పట్టించుకోకుండా బరా లాక్కెళ్ళిపోతుంది ఇంకా అప్పుడే వచ్చిన గగన్ ఈ విషయం అంతా చూస్తూ ఉంటాడు ఇంకా అదే పనిగా భూమిని రూమ్లోకి తీసుకెళ్ళి లాక్కేస్తుంది ఇప్పుడు చెప్పు నువ్వు నువ్వు చేసిన పనేంటి అని చెప్పాను ఆ ఏం చేశానా నువ్వు కూడా చూసావు కదా అని చెప్పేసి అంటుంది అదే నేను చూశాను నువ్వు కావాలని గగన్ జీవితంతో ఆడుకోవాలని చూస్తున్నావా అని చెప్పేసి అడుగుతుంది ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నేను తన జీవితంతో ఏంటి బావ నన్ను ఇష్టపడుతున్నాడు ప్రేమిస్తున్నాడు కాబట్టి పార్టీకి యాభై లక్షల ఫండ్ ఇచ్చి నా పుట్టినరోజుకి వచ్చాడు అక్కడ తెలీదా ప్రేమిస్తున్నాడో లేదా అని షటప్ నోర్మయ్ నిన్ను ప్రేమిస్తున్నాడా ప్రేమిస్తున్నానని నీకేమైనా ఐ లవ్ యూ చెప్పాడా ఒక రోజ్ ఫ్లవర్ ఇచ్చాడా లేకపోతే నీకైనా గిఫ్ట్ ఇచ్చాడా ఏమి ఇచ్చాడని చెప్పి అనుకుంటావు ప్రేమించాడని నోటుతో ఎప్పుడైనా చెప్పాడా అంటే లేదు మరి ఎలా అనుకుంటావు నిన్ను ప్రేమిస్తున్నాడని అని చెప్పేసి అనంగానే ఎలా అనుకోవటం ఏంటి నేను పిలవంగానే నా పార్టీకి వచ్చాడు నాకు కేక్ తినిపిస్తానన్నాడు అవును నువ్వు బలవంతం చేసావు కాబట్టి నువ్వు తనతో మెసేజ్ పెట్టుకుని సోషల్ మీడియాలో పెడతావు అన్నావు కాబట్టి తప్పదని ఇక్కడికి వచ్చాడు కానీ నీ మీద ప్రేమతో కానీ నీ మీద ఇష్టంతో కానీ ఈ పార్టీకి రాలేదు మరి ఎందుకు వచ్చినట్టు ఎందుకు వచ్చినట్టు అంటే నీకు ఇంకా అర్థం కాలేదా అని చెప్పి అంటుంది ఏం అర్థం కావాలి అని చెప్పి అనగానే గగన్ గారు వచ్చింది నా కోసం నీ కోసమా ఆఫ్ట్రల్ నీ కోసమా అవును ఆఫ్ట్రల్ కాదే భూమి కోసం వచ్చారు అని చెప్పేసి అనగానే నువ్వు చెప్పే కట్టుకథలు వినడానికి నేనేమి తీరిగ్గా ఇక్కడ కూర్చోలేదు నేను నువ్వు చెప్పిన మాటలను నమ్మడానికి నేను ఇంత అందంగా ఉండి ఇంత రిచ్గా ఉంటే నన్ను ఇష్టపడకుండా భూమి నిన్ను ఇష్టపడతాడా ఫూలిష్గాను చీ అని చెప్పేసి అంటుంది ఏంటే చీ కొడుతున్నావు చేసిన అన్ని చండాల పనులు ఇవన్నీ శ్రీరంగ నేతలు అన్నట్టు అసలు నిన్ను ఇలా వదిలేస్తే ఇంకా ఇంకా పెట్టలేకపోతావు మర్యాదగా సారీ చెప్పు గగన్ గారికి అని చెప్పి చెంప మీద చెల్లు అనిపిస్తుంది ఏయ్ ఏంటి అసలు మా మా నాన్నని నన్ను ఎప్పుడు కొట్టలేదు పద్దాక నువ్వేందుకు కొడుతున్నావు నన్ను పుట్టినరోజు నాడు అనగానే పుట్టినరోజు నాడు నాలుగు అక్షంతలు వేసి ఆశీర్వదించాలని ఎవరన్నా కోరుకుంటారు కానీ నువ్వు చేసే చండాల పనుల వల్లనే నీకు నాలుగు తగిలించి దారిలోకి తీసుకురావాలి అనుకుంటున్నాను ఆయన మనసులో లేనప్పుడు అతన్ని ఎవరు ఇష్టపడుతున్నప్పుడు నువ్వెవరే ఆయన జీవితంలోకి వెళ్ళాలని కోరుకోవడానికి అసలు నిన్ను బతకనివ్వకూడదు ఇక్కడే నిన్ను చంపేయాలి అని చెప్పేసి గొంతు పట్టుకుంటూ ఉంటుంది దయచేసి వదులు భూమి వదులు భూమి ప్లీజ్ వదులు అని చెప్పేసి అంటుంది వదల్నే నేను ఇక్కడికిక్కడే ఇది చేసేస్తాను అని చెప్పి అనగానే ఇంకా గగన్ చూసి అమ్మో భూమిని తట్టుకోవడం మామూలు విషయం కాదు చూసిందిగా అందుకే దానికి బాగా కోపం వచ్చింది అట్టుంది ఇక నక్షత్ర నక్షత్రాలు కలిసిపోవటమే అని చెప్పేసేసి అనుకుంటూ నవ్వుకుంటూ అక్కడి నుంచి పక్కకు వస్తాడు ఇంక అప్పుడదే మినిస్టర్ గారు వీళ్ళంతా పార్టీకి రెడీగా ఉంటారు గగన్ ఆ మిర్రర్లో చూసిన తర్వాత బుగ్గ మీదంతా క్లీన్ చేసుకుంటాడు ఇంకా బర్త్డే పార్టీకి అందరు ఇన్వైట్ చేస్తూ ఉంటే భూమి మాత్రం నిన్ను వెళ్ళనివ్వకుండా ఇక్కడే నేను ఏదో ఒకటి చేస్తాను ఆకాశంలో నక్షత్రాలన్నీ కలిసి అన్నీ పైకి వెళ్ళిపోయినట్టు ఈ ఆ నక్షత్రాల్లో నిన్ను కలిపేస్తాను అని చెప్పేసి అంటూ దండం పెడతాను వదులు భూమి వదులు భూమి నన్ను వెళ్ళనివ్వు పార్టీ రెడీ స్టార్ట్ అయిపోతుంది వదిలి వదులు వదులు అని చెప్పేసి అంటుంది ఇంకా భూమి ఇప్పటికి వదిలిన తర్వాత మాత్రం వదల్ను అతని వైపు కన్నెత్తి చూడాలనుకున్నా చూడలేవు అర్థమైందా ఇంకొకసారి అతని కంటే పడితే మాత్రం నేనే నిన్ను ఏదో ఒకటి చేస్తా అని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది ఇంకా భూమి వదిలేసిన వెంటనే అమ్మయ్య బతుకుంటే బల సాగు తినొచ్చు ఇది దీ ఏం తింటుందో ఇంత చేతులు ఇంత గట్టిగా ఉన్నాయి అసలు కొంచెం ఉంటే ప్రాణాలే పోయేవి అని చెప్పేసి అనుకుంటూ ఆహాహా అనుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది మమ్మీ అని చెప్పి అనగానే అసలు ఏం పుట్టుకు పుట్టావే అని చెప్పేసి అంటుంది అపూర్వ ఏంటి మమ్మీ అలా మాట్లాడతావేంటి ఓ పక్కన ఆ భూమి ఓ పక్క నువ్వు భూమి నిన్నేమనింది ఆ భూమి మామూలుగా లేదు మమ్మీ అది నన్ను కొట్టి తిట్టి నన్ను చంపాలని చూస్తుంది ఏంటి బేబీ నువ్వేం మాట్లాడుతున్నావు అవును మమ్మీ ఇప్పటి వరకు నన్ను ఆ రూంలో బంధించింది అవునా దేనికి అని చెప్పి అంటుంది ఏమో ఆ గ అని చెప్పేసి క్షణంగానే సరే బేబీ మీ నాన్నగారు పిలుస్తున్నారు నువ్వు పదా నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పేసి భూమి కోసం వెళ్తుంది ఇంకా అపూర్వ ఎదురవ్వంగానే భూమి రావే రా నీకున్న నాలుగు అక్షతలు నీకు పడతాయి అని చెప్పి చాలా కోపంగా వస్తూ ఉంటుంది ఏ భూమి ఆగు ఏంటి నా కూతురుని మీద నీ నీ పెత్తనమేంటి అనగానే అవును నా మీద నీ పెత్తనమేంటి అదే నువ్వు మోసం చేసి మా అమ్మని మా నాన్నని వేరు చేసినట్టు నీ కూతురు కూడా ఏదో చెయ్యాలి అనుకుంటుంది అది తన ఎన్ని జన్మలెత్తినా సరిపోదు చెయ్యలేదు కూడా అనగానే నా కూతురు నీకేం ద్రోహం చేయాలనుకుంటుంది అబ్బో మరి సౌభాగ్యవతి లక్ష్మీ సౌభాగ్యవతి భూమికి చాలా పెద్ద మొకటం లేని మహారాజు వస్తున్నాడనమాట అందుకే మీ ఇద్దరిని చూడలేక నా కూతురేమో నిన్ను విడదీయాలని చూస్తుందా అనగానే ఏం చేయాలనుకుంటుందో ఏం చేస్తుందో అలాగే వదిలేస్తే చాలా చాలా ఇదైపోతుంది నీ కూతురు కాబట్టి నువ్వు చెప్పలేని భయం నేను చెప్పాను అవునా నేను చెప్పలేని భయం నువ్వు చెప్తావా అని చెప్పి అనగానే తప్పే ఉంది అడ్డదారిలో వెళ్ళే వాళ్ళని దారిలో తీసుకురావాలంటే చేతికి పని చెప్పాల్సిందే అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది అంటే నక్షత్రం అడ్డదారిలో వెళ్తుందా ఏ దారిలో వెళ్తుందో తల్లివి నీకు తెలియకపోతే నాకేం తెలుస్తుంది అని చెప్పి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది ఇంకా శరత్చంద్ర అపూర్వ అపూర్వ అని చెప్పేసి అనుకుంటూ వస్తాడు ఏమ్మా భూమి ఇక్కడేం చేస్తున్నావు పదమ్మ నక్షత్ర కేక్ కట్ చేసే టైం అయింది అని చెప్పి అనగానే సరే సరే అంకుల్ వస్తున్నాను అని చెప్పేసి నక్షత్ర సారీ భూమి నడుచుకుంటూ వచ్చేస్తూ ఉంటుంది ఇంకా ఏంటపూర్వ్ ఈ ఫంక్షన్లో మినిస్టర్ గారు అందరూ ఉన్నారు నీ మొహం చూస్తే ఏ ఎటు చూసినా కోపంగానే ఉంటున్నావు ఇదంతా కూడా మన బిజినెస్ మీద ఎఫెక్ట్ కలుగుతుంది దయచేసి మొఖాన్ని మార్చు మామూలుగా ఉండు పద వెళదాం పార్టీకి అని చెప్పేసి అందరినీ కూడా పార్టీకి ఇన్వైట్ చేస్తాడు ఇంకా అందరి ముందు మరి కేక్ తినిపించుకోవాలని చూస్తున్న నక్షత్రకి భూమి గగన్లు స్టేజ్ మీదకి రాగానే భూమి మాత్రం ఈసారి ఎట్లాగైనా సరే నక్షత్రని ఓడించాలని చెప్పి ఆ కేక్ విషయంలో మాత్రం ఎటువంటి కాంప్రమైజ్ ఉండదు ఖచ్చితంగా గగన్ గారితో తను తినిపించుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ఇంకా గగన్ కూడా స్టేజ్ మీదకి వస్తాడు ఆ హ్యాపీ బర్త్డే అని చెప్పి అందరూ కూడా విష్ చేస్తూ ఉంటారు నక్షత్రకి నక్షత్ర ఇంకా తడిసి ముద్దయిపోతూ ఉంటుంది గగను గగన్ని చూసుకుంటూ గగన్ మధ్యలో తిరుగుతూ ఇక పార్టీలో గగన్తో డ్యాన్స్ వేసినట్టుగా బిహంగం వేస్తున్నట్టు ఊహించుకుంటూ ఉంటుంది ఇంకా గగన్ తన్ని చేత్తో పట్టుకుని తిప్పుతున్నట్టు ఇంకా డ్యాన్స్ స్టెప్స్ వేస్తున్నట్టు ఊహించుకుని అందరి ముందు ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఐ లవ్ యూ అని చెప్పేసి అంటుంది ఇంకా ఒక్కసారిగా భూమి షాక్ అవుతుంది దీనికి ఇంత చెప్పినా కానీ ఇంకా ఐ లవ్ యూ మాత్రమే తొలదూగుతున్నట్టుంది అని చెప్పి అనుకుంటూ ఇంకా అపూర్వ వెంటనే ఏ బేబీ ఏమైంది నీకు అని చెప్పేసి అంటుంది ఏం మమ్మీ ఇక్కడ బావలేడా అని చెప్పి అడుగుతుంది బావా అయినా నేను అడుగుతుంటే అభిమానం అని చెప్పిన నోట్లో నుంచి ఐ లవ్ యూ వస్తుంది ఏంటి కదేంటి అని చెప్పేసి అడుగుతుంది అపూర్వ సారీ మమ్మీ ఏదో అలా వచ్చేసింది ఇదిలా ఉండగా భూమి గగన్ని చూడంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మొహం పైన మరి ముద్దు పెట్టిన మరక అనేది క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంటుంది అసలేంటి ఒకసారి నీ ముఖం చూసుకున్నావా అని చెప్పి గగన్ అడుగుతుంది నా ముఖమా ఏమైంది చంద్రబింబంలాంటి నా మొహం చూసుకున్నావా అని అడుగుతున్నావు నీ ముఖం చంద్రబింబమే కానీ ఆ ముఖం మీదే ఆ మరకేంటో ఏం తెలియకుండానే జరిగిపోతుందా రా అని చెప్పి చేపట్టుకుని లాక్కెళ్తుంది ఇంకా రూమ్లోకి తీసుకెళ్లడం కానీ అక్కడ పెద్ద మిర్రర్ ఉంటుంది ఆ మిర్రర్లో గగన్ చూసుకుంటాడు చూసుకుని ఒక ఇంత షాక్ అవుతాడు నక్షత్ర చేసిన పని గుర్తుకొస్తుంది నక్షత్ర తనని రూమ్లోకి లాక్కెళ్ళి మరి తనకి కిస్ చేసిన విషయం జ్ఞాపకం వచ్చి ఓ అదా అని చెప్పి ఇంకా భూమి ఓ పక్కన కుళ్ళుకుంటున్న విషయం చూసి ఇంకా తనని ఎలాగైనా ఉడికించాలి అనుకుంటాడు ఇంకా తను ముద్దు పెడితే పెట్టి చేసుకోవడమేనా అసలు ఏమనుకుంటున్నారు మీరు అని చెప్పి అనగానే ఎలాగో ప్రేమించిన అమ్మాయి దూరంగా ఉంటుంది నన్ను ప్రేమించిన అమ్మాయి అనగానే ఆపండి ఎవరు ఎవరిని ప్రేమిస్తున్నారు అని చెప్పి అడుగుతుంది ఎవరిని ప్రేమించడం ఏంటి నక్షత్రం నన్ను ప్రేమిస్తుంది కదా అవును నక్షత్రం నిన్ను ప్రేమిస్తుంది నువ్వు నక్షత్రాన్ని ప్రేమిస్తున్నావా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు ఆ నక్షత్రం నిన్ను ప్రేమిస్తుంది నేను నిన్ను ప్రేమిస్తున్నాను కదా అని ఇంకా ఒక్కసారిగా నోట్లో నుంచి అసలు మాట బయట పెడుతుంది ఇంకా ఏంటి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా చెప్పు నిజం చెప్పు భూమి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పేసి ఇంకా ఒకసారిగా అడుగుతాడు గగన్ ఇంకా వెంటనే మరి ఏం చెప్పాలో తెలియదు భూమికి సైలెంట్ అయిపోతుంది అవును భూమి మౌనం అర్ధాంగీకారం అంటారు నిజంగానే నీ మనసులో నా మీద ప్రేమ ఉంది కానీ బయటపట్టలేదు ఏ ఎందుకు నీ నా మీద నీకు ప్రేమ లేకపోతే నక్షత్ర నాకు నన్ను ఏం చేస్తే నీకెందుకు నువ్వు కూడా చూస్తూ ఉండిపోవాలి కదా కానీ నువ్వు అలా ఉండటం లేదు నీకు చాలా బాధ కలుగుతుంది పిచ్చెక్కిపోతుంది టెన్షన్ పడిపోతున్నావు దేనికో తెలుసుకోవచ్చా అని చెప్పి అనగానే ఇంకా భూమి ఏం చెప్పాలో తెలియక అలా ఉండిపోతుంది ఇంకా ఇదిలా ఉండగా